Pura Local.
Okay madam, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో రావడానికి కోసం నోటిఫికేషన్ కూడా త్వరలో రిలీజ్ కాబోతుంది అని వార్తలు వస్తున్నాయి. గ్రామ స్థాయిలో బీజేపీ పార్టీ చాలా వీక్ గా ఉంది అని ఒక చర్చ నడుస్తుంది. మీ అభిప్రాయం ఏంటి?
ఏమి వీక్ లేదయ్యా, ఊరికే మాటలు ఇవి.
ఉమ్, ఉమ్,
బీజేపీ పార్టీ అన్నా మోదీ గారన్నా
ఉమ్,
తెలంగాణలో ప్రతి ఒక్కడికి నర నరంలో ప్రేమ ఉంది, అంతే.
ఉమ్,
మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
ఉమ్,
ఓటర్లో తప్పు లేదు నాయన, ఓటర్ని అనడానికి వీలు లేదు.
ఉమ్, ఉమ్.
అందరికీ మోడీ మోదీ గారంటే పడి చస్తారు వాళ్ళు.
కానీ నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు.
మేము మేము వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రేమను గౌరవించి, నాయనా మాకు ఓటెయ్యండి, మేము మీకోసం నిలబడతాము అంటే మేము ఓటు వెయ్యము అన్న తలకాయ లేదు ఈరోజు తెలంగాణలో.
ఉమ్, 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 ఉమ్.
నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఈ మాట.
అంటే బీజేపీ మీరు చెప్పే మాటను బట్టి నాయకులందరూ ప్రజల దగ్గరికి వెళ్తే రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందంటారు.
ఛాన్స్ కాదు, ఖరాఖండి ఖచ్చితంగా నూటికి నూరు శాతం బీజేపీ పార్టీ పవర్లోకి రావాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో లోపిస్తున్నది ఒక్కటే, మేమందరం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎలక్షన్స్ ముందు కాదు, ఇప్పటి నుంచి వెళ్ళాలి, కలిసికట్టుగా వెళ్ళాలి, అందరం సమిష్టిగా కూర్చోవాలి, పంచుకోవాలి బాధ్యతలను.
ఉమ్, ఉమ్. ఇప్పటి నుంచే కలిసికట్టుగా వెళ్ళాలంటారు. ఉమ్,
మాకు బాధ్యతలను ఇవ్వాలి, మాకు బాధ్యతలను ఇవ్వాలి, మాకు బాధ్యతలు ఇవ్వాలి.
ఉమ్, ఉమ్. ఓకే, సరైన బాధ్యతలు నాయకులకు రావట్లేదు అంటారు అంతే.
నాకైతే రాలేదు, ఒకళ్ళ గురించి ఎందుకు, వాళ్ళకి వచ్చిందో లేదో నేను చెప్పలేను, నా గురించి నేను చెప్పగలను.
ఉమ్, ఉమ్, ఉమ్.
పద్దెనిమిది నెలలు అయింది, నాకు బాధ్యత లేదు, నాకు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, జీరో నాన్న, జీరో.
తెలంగాణ రాష్ట్రంలో ఉమ్. ఎలాంటి బాధ్యత కోరుకుంటారు మీరు?
ఏది ఇచ్చినా సరే నా ఓటర్ దగ్గరకు వెళ్ళి నా ఓటర్ని సహకరించి, నా ఓటర్ని అర్థం చేసుకొని, నా ఓటర్కి సహాయపడే ఏ బాధ్యతైనా నేను చేస్తా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇంటి ముందు కూర్చొని ఆ రోడ్డు ఎందుకు బాగాలేదు, ఈ ఏరియాలో మీరు వహించండి కర్తవ్యం.
ఉమ్, ఉమ్.
నా జీవితం ధన్యం అనుకుంటా. అయ్యో ఆ పదిండ్లకి రోడ్డు వేయించాము, డ్రైనేజ్ సరి చేయించాము, మంచినీళ్ళు ఏదో చేయించాము, ఏదో ఒక కరాఖండిగా ఖచ్చితంగా ఈ ప్లేస్ ఇది అది ఇవ్వాలి. మమ్మల్ని బయట ప్రదేశాలకు పంపించాలి.